ఈ అమ్మాయి కూరగాయలు కొనటానికి వెళ్ళింది. పేద అమ్మాయిని తన అన్నయ్య డబ్బులు అడుగుతుంటే ఇస్తుంది. తర్వాత ఈ అమ్మాయి డబ్బులు చెక్ చేసుకుంటుంది. మేడం ఇవిగో టమాటోలు అని ఇస్తుంటే అవి వద్దు అంటుంది. ఏమైంది మేడం అంటే నా పర్స్ హాస్టల్లో మర్చిపోయా అంటుంది. సరే అయితే ఆన్లైన్లో పే చేయండి అంటే ఆన్లైన్లో కాష్ లేవు అంటుంది. పర్లేదు తీసుకోండి అంటే నా దగ్గర డబ్బులు లేవు అంటుంది. సరే మళ్ళీ వచ్చినప్పుడు ఇవ్వండి ఏమవుతుంది అంటుంది. Thank you అని చెప్పి తీసుకుంటుంది. ఈ చీర మీద మూడు వేలు డిస్కౌంట్ మాత్రమే వస్తుంది అమ్మాయి, అదిగో స్కానర్ అంటాడు. ఆ అమ్మాయి స్కాన్ చేస్తుంటే సర్వర్ బిజీ వస్తుంది. అయ్యో ఇప్పుడెలా, అంకుల్ సర్వర్ పని చేయటం లేదు, వెయ్యి రూపాయలు తక్కువ అయ్యాయి, రేపు ఇవ్వమంటారా అంటుంది. టోటల్ పేమెంట్ చేస్తేనే డ్రెస్ ఇస్తా అంటాడు. అమ్మాయి బాధపడుతుంది. ఏ చూపించవే నీ డ్రెస్ అని ఫ్రెండ్ అంటే తీసుకోలేదు అంటుంది. ఎందుకు అంటే డబ్బులు తక్కువ అయ్యాయి రేపు ఇస్తా అంటే ఆ షాప్ వాడు ఇవ్వలేదు, నేను ప్రతిసారి వాడి దగ్గరే డ్రెస్ తీసుకుంటా, కానీ వాడికి నా మీద నమ్మకం లేదు అంటుంది. ఈరోజు మార్నింగ్ నేను ఈ కూరగాయలు కొనటానికి వెళ్తే అక్కడ నా పర్స్ కనపడలేదు, ఆన్లైన్లో కూడా కాష్ లేవు, నా దగ్గర డబ్బులు లేవని చెప్తే పర్లేదు మళ్లీ వచ్చినప్పుడు ఇవ్వండి అని ఆమె ఇచ్చి పంపించింది అంటుంది. ఆమెకు మన మీద ఉన్న నమ్మకం వీడికి లేదు అంటుంది. తర్వాత ఏం జరిగిందో చూసేముందు మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే వీడియోకి లైక్ చేసి ఏం జరిగిందో కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఇలా బాధపడ్డారో. తర్వాత రోజు పేద అమ్మాయి దగ్గరికి వెళ్లి ఇవిగో చెల్లి నీ డబ్బులు అని ఇస్తుంది. ఇంకేమైనా కావాలా మేడం అంటుంది. మళ్లీ వస్తా అంటుంది. చూసారా, మనల్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళని మనం ఎప్పుడూ మోసం చేయకూడదు. పెద్ద మాల్స్ కట్టేసి మిమ్మల్ని చిన్న చూపు చూసే వాళ్ళని ఎంకరేజ్ చేయటం కంటే ఇలా మన మీద నమ్మకం పెట్టుకుని మనతో పాటు జీవనం సాగించే వాళ్ళని ప్రోత్సహిద్దాం.